ఇరవై ఏడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట మూడవ వచనము. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు. సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము ఎంతో సత్యమైనది, శ్రేష్టమైనది, మధురమైనది. ఈ రోజు మనం చదువుతున్న పరిశుద్ధమైన బైబిల్ ప్రభు యొక్క మాటలు అనే విషయాన్ని మనం గ్రహించాలి. దేవుని వాక్యమును ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని మాటగా భావించి ఆ వాక్యానికి మనము లోబడి జీవించాలి. మనలో ఎంతమంది ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తున్నాము? ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించాలి. మీరు ఇలా అనుకోవచ్చు, ఎన్నో పనులు ఉన్నాయి, వాక్యాన్ని ధ్యానించడానికి సమయం ఉండటం లేదు అని. ప్రతిదినము ఈ లోకానికి సంబంధించిన విషయాలపైన మనము ఎంతో సమయాన్ని వృధా చేస్తూ ఉంటాము. అటువంటి విషయాలపై మన దృష్టిని నిలిపి ఆసక్తితో వాటికి సమయాన్ని కేటాయిస్తూ ఉంటాము. అయితే ఇవన్నీ తాత్కాలికము. మనల్ని సృష్టించిన మన ప్రభువు యొక్క మాటలను ప్రతిదినము ధ్యానించాలి. వాక్య ధ్యానము మనకు ఎంతో ఆశీర్వాదకరము. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ప్రభువు ఆయా సందర్భాలలో ఆయా పరిస్థితులను బట్టి మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటాడు. మనము ప్రార్థనలో ప్రభువుతో మాట్లాడుతూ ఉంటాము, కానీ ప్రభువు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎన్నో గొప్ప సంగతులను మనకు బయలుపరుస్తాడు. మన ఆలోచన విధానము, జీవన విధానము మారుతుంది. దేవునికి ఇంకా దగ్గరగా జీవిస్తాము. సమయం లేదు అనే కారణంతో వాక్య ధ్యానాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. కానీ మొదటిగా కనీసము ఒక్క అధ్యాయాన్ని అయినా ధ్యానించడం మొదలు పెట్టండి. ఒక అధ్యాయం నేను ఈరోజు చదవాలి అని హడావుడిగా చదవడం కాదు. ధ్యానించే ముందు ప్రభువుని మీతో మాట్లాడమని అడగండి. ఆ వాక్యాన్ని ధ్యానించడానికి తగిన జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రభువునకు మొరపెట్టండి. ప్రతి వాక్యమును అర్థం చేసుకుంటూ ఆసక్తిగా ధ్యానించండి. మీ జీవితాలలో గొప్ప మార్పును మీరు చూస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. వాక్యాన్ని ఏమాత్రము నిర్లక్ష్యం చేసేవారముగా మేము ఉండకూడదు తండ్రి. మీ మాటలుగా మేము భావించి ఎంతో ఆసక్తితో ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. వాక్కు ద్వారా మీరే మాతో మాట్లాడండి తండ్రి. మా ఆలోచనలను, మాటలను, క్రియలను మీరే మార్చండి ప్రభువా. మీకు అంగీకారముగా ఉండేలాగున దీవించండి తండ్రి. వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీ చేత మేము సరిచేయబడాలి ప్రభువా. వాక్యాన్ని ధ్యానించడమే కాదు ప్రభువా, చదివిన వాక్యాన్ని మా హృదయాలలో పదిలపరుచుకొని వాక్య ప్రకారము జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.